హలో ఎవ్రీవన్, family అంతా కలిసి shirdi వెళ్తున్నారా? అయితే ఈ విషయాలు తప్పకుండా తెలుసుకోవాలండి. సాయినగర్ రైల్వే స్టేషన్లో దిగి అక్కడి నుంచి టెంపుల్కి వెళ్ళాలన్నా, మీరు ఎక్కడైతే అకామిడేషన్ బుక్ చేసుకున్నారో అక్కడికి వెళ్ళాలన్నా అక్కడైతే ఆటో ఫెసిలిటీస్ అయితే ఉంటాయండి. సర్వీస్ ఛార్జ్ టెంపుల్కి అయితే ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అకామిడేషన్కి అయితే thirty to thirty five rupees charge చేస్తారు. ఒక ఆటోలో టెన్ మెంబర్స్ని అయితే ఈజీగా కూర్చోపెట్టేస్తారండి. మీ లగేజ్తో పాటు ఒక టెన్ మెంబర్స్ అయితే ఆటోలో పడతారండి ఈజీగా. టెంపుల్కి వెళ్ళిన వాళ్ళు టెంపుల్కి వెళ్ళిపోవచ్చు, అకామిడేషన్కి వెళ్ళిన వాళ్ళు ఆటో బుక్ చేసుకొని కూడా వెళ్ళొచ్చు. త్రీ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. టెంపుల్ అయితే అక్కడ నుండి రైల్వే స్టేషన్ నుండి two and half to three kilometres ఉంటుందండి. మీరు ముందుగానే అకామిడేషన్ బుక్ చేసుకోవాలి అనుకుంటే వన్ మంత్ ముందే మనకి shirdi వెబ్సైట్స్లో పెడతారండి రూమ్స్ బుకింగ్కి. సో మీరు అక్కడ బుక్ చేసుకోవచ్చు. ముందుగానే బుక్ చేసుకుంటే బెటర్ అండి. అక్కడికి వెళ్ళాక కూడా మనం తీసుకోవచ్చు, కానీ వెయిటింగ్ ఉంటుంది. అవైలబిలిటీ బట్టి ఉంటే ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. సో వెయిటింగ్ లేకుండా హ్యాపీగా బుక్ చేసుకుంటే బెటర్ అండి family తో వెళ్ళినప్పుడు. అకామిడేషన్ కోసం అయితే టెంపుల్కి దగ్గరలోనే ద్వారావతి, అలాగే టూ టు త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో శ్రీ సాయి ఆశ్రమం అండ్ శ్రీ సాయి సనతన్ ఉంటాయండి. సో వన్ మంత్ ముందే వీళ్ళు టికెట్స్ ఆన్లైన్లో పెడతారు. మేమైతే శ్రీ సాయి ఆశ్రమంలో తీసుకున్నామండి. Six fifty rupees per A C room charge చేశారు. చాలా అంటే చాలా బాగుంది. త్రీ కార్డ్స్ ఇచ్చారు. మేమైతే ఫైవ్ మెంబర్స్ ఉన్నాము. ఒక రూమ్లో ఫైవ్ మెంబర్స్ము. త్రీ కార్డ్స్ ఇచ్చారు. Two extra beds with pillows ఇచ్చారండి. రూమ్ కూడా చాలా క్లీన్గా నీట్గా ఉంది. With hot water facility, A C ఉంది, అన్నీ ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగుంది. నాన్ ఏసీ అయితే టూ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారంటండి ఇక్కడైతే. ఇక్కడ ఎక్కడున్నా సరే మీరు అక్కడ సెవెన్ ఓ క్లాక్ నుండి టెన్ ఓ క్లాక్ వరకు ఇలా ఫైవ్ రూపీస్ బ్రేక్ఫాస్ట్ ఇస్తారండి. సో అక్కడ వెళ్ళి మనం లైన్ కట్టి తీసుకోవచ్చు. అలాగే అన్నదానం ఫెసిలిటీ కూడా ఉందండి. Eleven forty to night nine thirty వరకు అన్నదానం ఫెసిలిటీ కూడా అక్కడ ఉంది. family అంతా వెళ్ళినప్పుడు ఇది బాగా యూజ్ అవుతుందండి మనకైతే. ఇక్కడ ఎక్కడ అకామిడేషన్ తీసుకున్నా అక్కడ టూ రూపీస్కి టీ, త్రీ రూపీస్కి కాఫీ, త్రీ రూపీస్కి milk twenty four by seven available ఉన్నాయండి. అలాగే బ్రేక్ఫాస్ట్ టెంపుల్ దగ్గర చేద్దాం అనుకున్న వాళ్ళకు కూడా అక్కడ అవైలబిలిటీ ఉంటుందండి. లడ్డు ప్రసాదం అమ్మే వైపు అక్కడ పక్కనే ఇస్తారు ఫైవ్ రూపీస్ tiffin. మీరు ఎక్కడి నుంచి అయినా ఏ ఆశ్రమం నుంచి అయినా టెంపుల్కి వెళ్ళాలంటే ఇలా ఫ్రీ బస్ ఫెసిలిటీ ఉంటుందండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్కి ఒక బస్సు ఉంటుంది. సో మీరు వెళ్ళొచ్చు. అలాగే ఆటోస్కి అయితే టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. తెలియని వాళ్ళ దగ్గర అయితే కొంచెం ఎక్కువ కూడా ఛార్జ్ చేస్తారు. అలాగే టెంపుల్లో ఫ్రీ దర్శనం ఉంటుందండి. దర్శనం అయిపోయిన తర్వాత ఇలా బాబా మ్యూజియం ఉంటుంది, ఆయన వాడిన వస్తువులన్నీ. ఇది కూడా చూడండి. ఈ విషయాలన్నీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.